హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాష్ట్రపతి అధికారాల గురించి నేర్చుకుందాం. అందులో ముఖ్యమైన పాయింట్స్ ఇక్కడ మీకు బోర్డు మీద కనపడుతున్నాయి. ఇప్పుడు వన్ బై వన్ వీటి గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా కార్యనిర్వహణ అధికారం. ఇందులో రాష్ట్రపతి కార్యనిర్వహణ అధ్యక్షుడిగా ఉంటారు. ఈయన పేరు మీదనే మిగతా పనులన్నీ జరుగుతూ ఉంటాయి. దీని గురించి తెలిపే ఆర్టికల్ మనకు 53. రాష్ట్రపతి ద్వారానే ప్రధానమంత్రి, క్యాబినెట్ మినిస్టర్లు నియమించబడతారు. దీని గురించి తెలిపే ఆర్టికల్ మనకు 75. తర్వాత అటార్నీ జనరల్, ఈయన గురించి తెలిపే ఆర్టికల్ 76. ప్రధానమంత్రి, క్యాబినెట్ మినిస్టర్ మరియు అటార్నీ జనరల్ ఈ మూడు ఒకే చోట ఎందుకు రాశానంటే వీటి పదవీ కాలం అనేది ఉండదు. యాక్చువల్గా మనం ఏమనుకుంటామంటే ప్రధానమంత్రి కాబట్టి ఈయన పదవీ కాలం 5 years అని బ్లైండ్గా పెట్టేస్తాం. కానీ ప్రధానమంత్రి, cabinet ministers and attorney general వీరి యొక్క పదవీ కాలం వచ్చేసి రాష్ట్రపతి గారి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ కాగ్. కాగ్ అంటే కంట్రోలర్ ఆడిటర్ జనరల్. ఈయన గురించి తెలిపే ఆర్టికల్ మనకు 148. కాగ్ ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి ఆడిట్ చేసి ఆ నివేదికను వారికి పంపిస్తుంది. ఇది కాగ్ పని. Okay, next UPSC. UPSC Union Public Service Commission. ఇది ఏం చేస్తుందో మీకు తెలుసు. ఓకే, ఆల్ ఇండియా లెవెల్లో సివిల్ సర్వీస్ సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ఆ పని చేస్తుంది. సో కాగ్ యొక్క చైర్మన్లు మరియు సభ్యుల్ని ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఓకే, వీటి గురించి తెలిపే ఆర్టికల్ మనకు 315. Next election commission. Election commission ఏం చేస్తుందో మీకు తెలుసు. మన దేశంలో రాష్ట్రాల్లో ఎలక్షన్ని కండక్ట్ చేయడం, ఓటర్ జాబితా తయారు చేయడం, ఈ ఎక్స్ట్రా ఈటీసీ కార్యక్రమాలన్నీ ఎలక్షన్ కమిషన్ ద్వారానే జరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ యొక్క చైర్మన్ మరియు సభ్యుల్ని రాష్ట్రపతి గారు నియమిస్తారు. దీని గురించి తెలిపే ఆర్టికల్ 324. ఓకే, నెక్స్ట్ సుప్రీంకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ మరియు హైకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ను కూడా రాష్ట్రపతి గారే నియమిస్తారు. వీటి గురించి తెలిపే ఆర్టికల్ సుప్రీంకోర్టు అయితే 124, హైకోర్టు అయితే 217. వీరి యొక్క ప్రధాన న్యాయమూర్తుల్ని మన రాష్ట్రపతి గారు ఈ ఆర్టికల్ ద్వారా నియమిస్తారు. ఓకే, సో ఇందులో మనం ఒక చిన్న పాయింట్ ఏమంటే CAG, UPSC, election commission, CJI, high court of judge. ముఖ్యంగా కాగ్, యూపీఎస్సి, తర్వాత ఎలక్షన్ కమిషన్, వీరి యొక్క పదవీ కాలం ఎలా ఉంటుందంటే 65 ఇయర్స్ వచ్చేంత వరకు లేదా 6 ఇయర్స్ ఈ విధంగా ఉంటుంది. వీరి యొక్క పదవీ కాలం కూడా 65 వచ్చేంత వరకు ఉంటుంది. 65 ఏజ్ 65 వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు రిటైర్ అయిపోతారు. ఓకే, వీళ్ళు నియమించేందుకు కూడా రాష్ట్రపతిచే నియమిస్తారు. కానీ తొలగింపు మాత్రము సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎలా అయితే తొలగిస్తారు అంటే ఒక మెజారిటీ ఎలా అయితే తొలగిస్తారో అదేవిధంగా కూడా తొలగించబడతాయి వీరందరూ ముఖ్యంగా. ఓకే, నెక్స్ట్ కేంద్ర పాలిత ప్రాంతాల యొక్క పరిపాలన, ఇవి కూడా రాష్ట్రపతి ద్వారానే జరుగుతాయి. దీనికి సంబంధించిన ఆర్టికల్ 239. ముఖ్యంగా ఇందులో జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి ఇవి కాకుండా మిగతా ఏవైతే కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయో అవి 239 ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి గారిచే పరిపాలించబడతాయి. మరి జమ్మూ కాశ్మీర్ అండ్ పుదుచ్చేరి ఇవి 239 క్లాస్ ఏఏ ఇది జమ్మూ కాశ్మీర్, 239 క్లాస్ ఏ ఇది పుదుచ్చేరి. ఈ ఆర్టికల్ ద్వారా ఆయా కేంద్ర పాలిత ప్రాంతాల్లో సీఎంలను, గవర్నర్ను రాష్ట్రపతి గారు నియమిస్తారు. Okay, next SC commission and ST commission, OBC commission, scheduled caste, scheduled tribe and OBC వీటికి చైర్మన్లను, సభ్యులను రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎస్సీ కమిషన్కి అయితే 338 ఆర్టికల్ ద్వారా నియమిస్తారు. ఎస్టీ కమిషన్కి అయితే 338 క్లాస్ ఏ అనే ఆర్టికల్ ద్వారా చైర్మన్లను, సభ్యులను నిర్మిస్తారు. అండ్ ఓబీసీకి అయితే 340 అనే ఆర్టికల్ ద్వారా చైర్మన్లను, సభ్యులను నియమించడం జరుగుతుంది. ఇది కార్యనిర్వహణ అధికారాలకు సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్. నెక్స్ట్ మనము శాసన అధికారాలకు సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. ఇందులో ముఖ్యంగా శాసనాలు ఎవరు చేస్తారంటే మనకు లోక్సభ కానీ రాజ్యసభ కానీ, అంటే పార్లమెంట్ అనేది శాసనాలు చేస్తుంది. అందులో మన రాష్ట్రపతికి ఏం సంబంధం అంటే అందులో అంతర్భాగం అయితేనే మన రాష్ట్రపతి కూడా శాసన అధికారాలు ఉంటాయి కదా. అందుకోసం పార్లమెంట్లో అంతర్భాగం అని తెలిపే ఆర్టికల్ వచ్చేసి 79. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఆర్టికల్ 79 ద్వారానే రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగం అని మనకు తెలుస్తుంది. నెక్స్ట్ 12 మంది రాజ్యసభ సభ్యుల్ని రాష్ట్రపతి గారు నామినేట్ చేస్తారు. దీని గురించి తెలిపే ఆర్టికల్ 80.
ఓకే, అంటే వివిధ రంగాల్లో నిష్ణాతులు అంటే విశిష్ట ప్రతిభ కనబరిచిన వాళ్ళని రాష్ట్రపతి గారు రాజ్యసభకు నామినేట్ చేస్తారు. అదేవిధంగా లోక్సభకు కూడా ఇద్దరిని నామినేట్ చేసే సాంప్రదాయం ఉండేది. కానీ ఇప్పుడు రీసెంట్గా 106 సవరణ ద్వారా అది తొలగించబడింది. కాబట్టి అక్కడ మనం నామినేట్ చేయము. ఇది తెలిపే ఆర్టికల్ 331. ప్రస్తుతానికి ఇద్దరు కూడా లేరు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఉమ్మడి సమావేశం. ఏదైనా సభలో అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఒక అంశం మీద విభిన్న అభిప్రాయాలు ఏర్పడినప్పుడు రాష్ట్రపతి గారు ఈ రెండు సభలను కూడా ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. దాని గురించి తెలిపే ఆర్టికల్ 108. ఇది చాలామందికి గుర్తు ఉంటుంది, ఎందుకంటే 108. ఓకే, 108 కాబట్టి ఉమ్మడి సమావేశం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ బడ్జెట్ సమావేశానికి సంబంధించి కూడా రాష్ట్రపతి గారు ఈ విధంగా ఎలాగైతే ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేశారో అదేవిధంగా కూడా సమావేశం ఏర్పాటు చేయవచ్చు. దాని గురించి తెలిపే ఆర్టికల్ 89. 89 ద్వారా రాష్ట్రపతి గారు బడ్జెట్ సంబంధించి సమావేశం ఏర్పాటు చేయవచ్చు. లోక్సభని రాజ్యసభని కలిపి సమావేశం ఏర్పాటు చేయవచ్చు. ఓకే, నెక్స్ట్ ఆర్డినెన్స్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. ఆర్డినెన్స్ గురించి తెలిపే ఆర్టికల్ 123. ఇది కూడా మనకి ఈజీగా గుర్తుంటుంది, పెద్ద కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఓకే, సో ఆర్డినెన్స్ అనేది 1935 చట్టం నుంచి తీసుకోబడింది. ఓకే, ఆర్డినెన్స్ ఎప్పుడు మనం యూజ్ చేస్తామంటే పార్లమెంట్ అనేది రన్నింగ్లో ఉండకూడదు, అంటే వర్కింగ్లో ఉండకూడదు పార్లమెంట్. అప్పుడు అత్యవసర కాలంలో ఆర్డినెన్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత ఆర్డినెన్స్ మనం స్టార్ట్ చేసిన తర్వాత అంటే దాన్ని అప్లై చేసిన తర్వాత అవి ఎప్పుడు యాక్టివ్ అవుతాయంటే అవి తిరిగి మన పార్లమెంట్ స్టార్ట్ అయిన తర్వాత 6 వారాల్లోపు, 6 వీక్ లోపు దాన్ని ఆమోదిస్తే అవి చట్టంగా మారుతాయి, లేకుంటే అవి ఆటోమేటిక్గా ల్యాప్స్ అయిపోతాయి. సో ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాలం ఎంత అంటే 7.5 మంత్స్, లేదా డేస్లో చెప్పాలంటే 222 డేస్, లేదా అంటే 6 మంత్స్ 6 వీక్స్, అంటే 6 నెలల 6 వారాలు. ఇది ఆర్డినెన్స్ యొక్క గరిష్ట కాలం. ఓకే, నెక్స్ట్ రాజ్యాంగ సవరణ. రాజ్యాంగ సవరణ కూడా రాష్ట్రపతి గారి యొక్క శాసనాధికారులో ఒకటి. దీన్ని తెలిపే ఆర్టికల్ 368. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. ఫర్దర్గా రాజ్యాంగ సవరణ సపరేట్ టాపిక్ వస్తుంది, దాని గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వీటో అధికారం. ఇది చాలా పవర్ఫుల్ ఉంటుంది మనకు రాష్ట్రపతి గారికి. వీటో అనగా మీనింగ్ కూడా, వీటో అంటే మీనింగ్ తిరస్కరించడం.
తిరస్కరించడాన్ని వీటో అని మీనింగ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏదైనా ఒక బిల్లు వచ్చినప్పుడు రాష్ట్రపతి గారు వీటో అధికారాన్ని ఉపయోగించి ఆ బిల్లుని ఆమోదించడమా, తిరస్కరించడమా, లేకుంటే అలానే హోల్డ్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా వీటోస్ అనేవి 4 ఉంటాయి. అందులో క్వాలిఫైడ్ వీటో అనేది మన భారతదేశం సంబంధించి రాష్ట్రపతి గారికి ఉండదు. ఇది అమెరికా రాష్ట్రపతికి, అమెరికా అధ్యక్షుడి గారికి ఉంటుంది. సో రిమైనింగ్ 3 కూడా రాష్ట్రపతి గారికి ఉంటాయి. అందులో ఫస్ట్ది నిరపేక్ష వీటో, అంటే అబ్సల్యూట్ వీటో. అంటే ఒక బిల్లు రాష్ట్రపతి గారికి ఆమోదం కోసం పంపినప్పుడు దానిని ఆయన ఆమోదం తెలపకుండా అలాగే సైలెంట్ ఉండిపోతారు. అప్పుడు అది ఆటోమేటిక్గా ఏమవుతుందంటే రద్దు అవుతుంది. ఓకే, ఏది చెప్పకుండా సైలెంట్ ఉండడం వల్ల అది ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. సో దాన్ని ఏమంటారంటే నిరపేక్ష వీటో లేదా అబ్సల్యూట్ వీటో. సో ఈ నిరపేక్ష వీటోని మన ప్రీవియస్ రాష్ట్రపతులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మరియు వెంకటరమణ గారు దీన్ని యూజ్ చేయడం జరిగింది. Okay, next suspensive veto. దీన్ని మనం ఏం చెప్పచ్చు అంటే రీకన్సిడరేషన్, అంటే పునః పరిశీలన. అంటే ఒక వీటో, ఒక బిల్ పంపించినప్పుడు దాంట్లో ఏమైనా మాడిఫై చేయాలన్నా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ తిరిగి రాష్ట్రపతి గారు కన్సల్ట్ సభకే పంపిస్తారు, తిరిగి పార్లమెంట్కే పంపించేస్తారు. అప్పుడు దాంట్లో కొద్దిగా మాడిఫై చేసి మళ్ళీ తిరిగి పంపించే అవకాశం ఉంటుంది. అలా సెకండ్ టైం పంపించినప్పుడు ఆటోమేటిక్గా పార్లమెంట్ పంపించే బిల్లుకి అధికారం ఉంటుంది. అంటే సెకండ్ టైం పంపించినప్పుడు ఆటోమేటిక్గా రాష్ట్రపతి గారు దానిని ఆమోదించాల్సిందే. ఓకే, సో ఈ విధంగా ఉండే వీటోని ఉపయోగించిన వారు మన ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు 2006లో జోడు పదవుల బిల్లులో ఆయన ఈ సస్పెన్సివ్ వీటోని ఉపయోగించారు. Next last pocket veto. Pocket veto ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా పాకెట్ వీటో అంటే ఒక బిల్లు రాష్ట్రపతి గారికి ఆమోదం కోసం పంపినప్పుడు దాని గురించి ఆయన ఏది ఆన్సర్ ఇవ్వకుండా ఆ బిల్లుని తన దగ్గరే ఉంచుకుంటాడు. అప్పుడు ఆటోమేటిక్గా ఆ బిల్లు రద్దు అవ్వదు, ప్లస్ పునః పరిశీలన కూడా వెళ్ళదు. సో ఆటోమేటిక్గా ఆ బిల్ అనేది తన దగ్గరే ఉండిపోతుంది. ఓకే, అది ఏదంటే పాకెట్ వీటో. దీన్ని ఉపయోగించిన వారు జ్ఞాని జైల్ సింగ్ గారు, తర్వాత వెంకటరమణ గారు. ఏ ఏ బిల్లు ఉపయోగించారంటే పోస్టల్ సవరణ బిల్లు మరియు పోస్టల్ బిల్లులో ఈ పాకెట్ వీటోని ఉపయోగించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఆర్థిక పరమైన అధికారాలు చూస్తే ముఖ్యంగా ఆర్థిక బిల్లులు అంటే 110 110 ఆర్టికల్ ఆర్టికల్ పరంగా రాష్ట్రపతి గారు ఒక బిల్లు ఆర్థిక బిల్లా కాదని దాని గురించి 110 ప్రకారం తెలియజేస్తుంది. నెక్స్ట్ బడ్జెట్. బడ్జెట్ అనేది article 112. Okay, money bill. Money bill వచ్చేసి ఆర్టికల్ 17. ఆర్థిక సంఘం. ఆర్థిక సంఘం వచ్చేసి ఆర్టికల్ 280. ఇది 5 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది ఆర్థిక సంఘం అనేది. ఓకే, ప్రస్తుతానికి ఆర్థిక సంఘం అధ్యక్షుడు వచ్చేసి ఎన్కే సింగ్ గారు ఉన్నారు. ఇది 15th ఆర్థిక సంఘంగా ఉంది, అంటే 15th finance కమిషన్గా ఉంది. ఓకే, ఆర్థిక సంఘంలో ఇంకా ఫర్దర్గా మనం దీంట్లో డీప్గా డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ న్యాయ అధికారాలు. న్యాయ అధికారాలు మనం ప్రీవియస్గా మనం చూసాం already. Chief justice of India and high court జస్టిస్ని appoint చేసేది రాష్ట్రపతి గారి యొక్క న్యాయ అధికారాల ద్వారానే అపాయింట్ చేస్తారు. దీంతో పాటు న్యాయ సలహా అనేది రాష్ట్రపతి గారికి ఏదైనా సందర్భంలో ఆయనకి ఏదైనా సలహా కావాలన్నప్పుడు ఆర్టికల్ 143 ద్వారా రాష్ట్రపతి గారు న్యాయ సలహా కోరుతారు. ఓకే, నెక్స్ట్ క్షమాభిక్ష. ఈ క్షమాభిక్ష అనేది లాస్ట్లో ఎందుకు మెన్షన్ చేశానంటే ఇది ఒక కార్యనిర్వహణ అధికారం, ఇది న్యాయ అధికారం కింద రాదు. దీని గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి 72. ఓకే, దీంట్లో మనకి ముఖ్యంగా ఈ క్షమాభిక్ష అనేది కింది ఈ కొన్ని 5 సందర్భాల్లో ఆ శిక్షను తగ్గించడం కానీ, ఆ శిక్షణ స్వభావాన్ని తగ్గించడం కానీ, లేకుంటే కాలాన్ని తగ్గించడం కానీ ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి సలహాదారుని ఇది జరుగుతుంది. ఓకే, అందులో మనం చూస్తే ఫస్ట్ క్షమాభిక్ష అధికారం వచ్చేసి ఫస్ట్ క్షమాభిక్ష వచ్చేసి పార్డన్ అంటారు. దీన్ని పూర్తిగా ఆ శిక్షను పూర్తిగా రద్దు చేస్తే దాన్ని పార్డన్ అంటారు. Okay, next commutation. కమ్యూటేషన్లో మనకి బాగా అబ్జర్వ్ చేస్తే టైము మరియు నేచర్, అంటే కాలము స్వభావం. ఒక శిక్షలో కాలము స్వభావం అనేది ఉంటుంది. అందులో కాలాన్ని మార్చకుండా స్వభావాన్ని మాత్రమే మారిస్తే దాన్ని కమ్యూటేషన్ శిక్ష అంటారు. ఓకే, కమ్యూటేషన్ అంటారు, కమ్యూటేషన్ క్షమాభిక్ష అంటారు. Next remission. రెమిషన్లో కూడా కాలము తర్వాత స్వభావం ఉంటుంది. కాలాన్ని మార్చి స్వభావాన్ని అలానే ఉంచితే అది రెమిషన్ క్షమాభిక్ష అవుతుంది. Next respect. Respect అంటే ఏదైనా స్పెషల్ కారణం చేత, శిక్షను తగ్గిస్తే దాన్ని రెస్పెక్ట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అనారోగ్యం కానీ, లేకుంటే వయసు రీత్యా కానీ, లేదంటే ప్రెగ్నెంట్ ఉండడం వల్ల కానీ ఆ శిక్షను తగ్గించడం, ఆ శిక్షకు క్షమాభిక్ష పెడితే దాన్ని రెస్పెక్ట్ అంటారు. Okay, next reprieve.
రిప్రీవ్ వచ్చేసి శిక్షను తాత్కాలిక వాయిదా వేయడాన్ని రిప్రీవ్ అంటారు. ఓకేనా? ఇవి మనకి ముఖ్యమైన, చాలా చాలా ముఖ్యమైన రాష్ట్రపతి గారి యొక్క అధికారాలు. మీరు లాస్ట్గా 53 క్లాస్ 2, ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన ఆర్టికల్. ఇది దేని కింద వస్తుందంటే సైనిక అధికారాల కింద వస్తుంది. 53 క్లాస్ 2 ఏం చెప్తుందంటే మనకి రాష్ట్రపతి గారు సర్వసైన్య అధ్యక్షుడిగా ఉంటారు. సర్వసైన్య అధ్యక్షుడిగా ఉంటారు అని తెలిపే ఆర్టికల్ 53 క్లాస్ 2. లాస్ట్లో దౌత్యపరమైన ఆర్థిక అధికారాలు ఉన్నాయి. మనకు అంత ఇంపార్టెంట్గా దాంట్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మనకు అంతగా ఉండవు. ఓకే, సో ఈ క్లాస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీళ్ళు ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Okay, thank you.